మేం పండించే కూరగాయలు మరియు పండ్లు. ఈరోజైతే వంకాయలు చూడండి, లేత లేత వంకాయలు అనమాట. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో ఒక్కటి చెప్పానండి, అంటే మా తోటలో పండించే కూరగాయలు అని చెప్పాను అనమాట. అప్పుడు ఈ చెట్లన్నీ చూపించాను మీకు. మేము ఇంటికి అని చెప్పేసి ఒక రెండు లైన్స్ అయితే వేసుకున్నామండి వంకాయ చెట్లు. ఆ వంకాయ చెట్లలో కాసిండే వంకాయలు అనమాట. చాలా లేతగా చాలా ఫ్రెష్గా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి అసలు. మామూలుగా నేను వంకాయలు అప్పుడు స్టార్టింగ్లో నేను చూపించినప్పుడు ఫ్లవర్స్ అనేటివి వచ్చి ఉండేటివి అనమాట. అప్పటికి ఇంకా వంకాయలు అయితే స్టార్ట్ అవ్వలేదండి నేను స్టార్టింగ్ చూపించినప్పుడు. ఇప్పుడు వంకాయలు అయితే బాగా వచ్చేసాయి. మా ఇంటి వాడికైతే బాగా అవుతున్నాయి వంకాయలు అయితే. వంకాయలతో నేను చాలా రకాల డిషెస్ అయితే చేశానండి. నా యూట్యూబ్ ఛానల్లో మీరు ఒకసారి చెక్ చేశారంటే మీకు ఆ వీడియోస్ అయితే కనిపిస్తాయి. చాలా డిషెస్ అంటే చాలా డిషెస్ చేశాను. ఏమేం చేశానంటే వంకాయ ఫ్రై చేశాను, వాంగిబాత్ చేశాను, అలాగే గుత్తొంకాయ కూర మన ఫేవరెట్ కదండి, ఆంధ్ర వాళ్ళ ఫేవరెట్ గుత్తొంకాయ కూర అనమాట. నాకైతే చాలా ఇష్టము. మా కర్ణాటకలో కూడా మా అత్త వాళ్ళు కూడా బాగా తింటారు గుత్తొంకాయ కూర. అంటే మనలాగా వాళ్ళు చేయరండి, అందుకే వాళ్ళకి ఆ టేస్ట్ లెవెల్స్ చాలా బాగా ఇష్టపడతారనమాట. చాలా బాగుంది టేస్ట్ అని చెప్పేసి బాగా తింటారు. లేత లేత వంకాయలు దొరికినప్పుడు మన గుత్తొంకాయ కూర మనం ట్రై చేసామంటే చాలా బాగుంటుందండి. రాజుల్లోకి వంకాయ సారీ కూరగాయల్లోకి రాజు ఎవరంటే వంకాయ అని అంటూ ఉంటారు కదా. వంకాయతో చాలా పాటలు కూడా ఉన్నాయిలేండి. నిజంగా చెప్పాలంటే వంకాయ రాజేనండి. ఎందుకంటే మనము ఏ కూరలో జస్ట్ ఒక్క వంకాయ కట్ చేసి వేసినా కూడా అంతే టేస్ట్గా ఉంటుంది ఆ కూర. అసలు టేస్ట్లో ఎక్కడా తగ్గదు. అది ఎలా టేస్ట్ వస్తుందో నాకు కూడా తెలియదండి. వంకాయ పడిందంటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. అది పప్పు అయినా సాంబార్ అయినా లేకపోతే పులుసులైనా ఏవైనా సరేనండి, చాలా బాగుంటుందన్నమాట. వంకాయ కలిపి కలిపామంటే ఇంకంతే, ఆ కూర సూపర్ అని చెప్పచ్చు. అంత టేస్ట్ని ఇస్తుంది వంకాయ. ఇంకా మనమై మనమే పండించుకొని మనమై మనమే వంట చేసినామంటే ఇంకా బాగుంటుందండి ఆ టేస్ట్. ఎందుకంటే మనము కెమికల్స్ ఎక్కువ వాడం కాబట్టి, వంకాయలు అనేటివి న్యాచురల్గా పండిస్తాం కాబట్టి అప్పుడు బాగుంటుందండి. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది వంకాయ టేస్ట్. కెమికల్స్ ఎప్పుడైతే పడతాయో దాంట్లో ఇంకా ఈ పెస్టిసైడ్స్ ఇవి అవి అన్నీ కలిపి కలిపి మనకి ఆ టేస్ట్ అనేది ఎక్కడ కనిపించదనమాట. న్యాచురల్గా పండిండే పంటలకే ఆ టేస్ట్ అనేది బాగా లభిస్తుందని చెప్పొచ్చు. మేమైతే న్యాచురల్గానే పండించామండి. ఎరువులు అవన్నీ వేసుకునేసి ఏదో పండించాము మా ఇంటి వాడకని చెప్పేసి. బాగా వచ్చాయి వంకాయలు అయితే. ఆ వంకాయలతో చాలా క కర్రీలు అయితే చేశాను నేను. చాలా బాగున్నాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక్క వంకాయ ఒక్క కూరలోకి వేసుకుంటే చాలు, ఇంకా మళ్ళీ వేరే వెజిటేబుల్స్ కూడా అవసరం లేదు, అంత బాగుంటుందన్నమాట. వంకాయ కూర చేసినా బాగుంటుంది, వంకాయ తాలింపు అయినా బాగుంటుంది, అలాగే వంకాయ పప్పు కూడా బాగుంటుందండి. దాంతోపాటు వంకాయ చట్నీలు అయితే నేను నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ టైప్స్ ఆఫ్ వంకాయ చట్నీలు అయితే చూపించాను చూపించింటానండి. ఎందుకంటే నా మా అత్త వాళ్ళది కర్ణాటక, మాది ఆంధ్ర కాబట్టి నేను ఆంధ్ర స్టైల్లోను కర్ణాటక స్టైల్లోను రెండు రకాలుగా నేను చూపించాను అనమాట. అవి కూడా నా ఛానల్లో ఉన్నాయి, మీరు ఒకసారి చూసి ట్రై చేసుకొని తినచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. గొజ్జు కానీ మా ఆయన ఫేవరెట్ అండి వంకాయ గొజ్జు అంటే చాలా ఇష్టపడతారు అసలు. ఈ గింజల సీజన్ వస్తే, అంటే వింటర్ సీజన్లో మనకి రకరకాల గింజలు అయితే వస్తాయి కదండి, ఆ గింజలన్నీ వేసి వంకాయలు ఇవి అవి అన్నీ వేసి బాగా చేసినామంటే హ్యాపీగా తింటారనమాట. డైలీ చేసి పెట్టినా తింటారండి, అంత ఫేవరెట్ ఆయనకి. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఇదే చెప్తారండి, నా ఫేవరెట్ తినండి, నా ఫేవరెట్ తినండి అని చెప్తారనమాట. నేను ఏంటి ఇంటికి ఎవరైనా వస్తే ఏదో నాన్ వెజ్ ఇది అది చేసి పెట్టేవాళ్ళని చూసినాను కానీ కానీ గొజ్జు నా ఫేవరెట్, ఇది ట్రై చేయండి అని చెప్పే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను. అంటే మా ఆయన అంటే మా ఆయన ఏమంటారంటే, అలా అని కాదు, మన ఫేవరెట్ మనకే ఇంపార్టెంట్గా ఉంటుంది, అందుకే నేను నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు దీన్నే సజెస్ట్ చేస్తాను, ఒకసారి ట్రై చేయండి బాగుంటుంది అని చెప్పేసి. ఏమో కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, బట్ చెప్పడం మన ధర్మం కదా అని అంటారనమాట. అలా ఈ వంకాయకి చాలా కథే ఉందన్నమాట. మా ఇంట్లో వంకాయ లేకోకుండా ఏ పని చెయ్యమని చెప్పొచ్చు. కాల్చి కూడా ఈ వంకాయలు బాగా కాల్చేసి ఎండు చేపలు వేసి కూడా మేము గొజ్జు చేసామండి. అది కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి మీరు చూసారంటే ఆ టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. కాల్చిండే గొజ్జు చాలా బాగుంటుందని మీకు కూడా తెలుసు. వేడి వేడి ముద్దలేకి ఇలా కాల్చుకొనేసి ఎండు ఎండు చేపలు కానీ, లేకపోతే ఒకవేళ ఎండు చేపలు అవసరం లేదంటే స్కిప్ చేసేసేయండి ఎండు చేపలు. ఇంకా మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మీరు గొజ్జు చేసుకున్నారంటే వెజ్ వాళ్ళు తినచ్చు అనమాట. నాన్ వెజ్ వాళ్ళకైతే ఎండు చేపలు నేను ప్రిఫర్ చేస్తాను. ఇవి అన్నీ వేసుకొని ఇలాంటి రకరకాల వంటలు అయితే చేసుకొని తిన్నామంటే టేస్ట్లో చాలా బాగుంటుందన్నమాట. నా వీడియో చాలామంది చూస్తున్నారు, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా చాలా thanks. నా వీడియోస్ కూడా చాలామంది ఫాలో అవుతున్నారు, thanks అండి. వ్యూస్ కూడా చాలా పెరుగుతున్నాయి, thank you so much అందరికీ. చూస్తున్నారు కదా వంకాయలు ఎంత బాగా వచ్చాయన్నమాట. నేను కవర్ మర్చిపోయానండి, కవరు దూరంగా పెట్టేశాను అనమాట, అందుకే కింద పెడుతున్నాను. వంకాయలన్నీ తీసుకొచ్చి పెరుకొని వచ్చి మరి వంకాయలన్నీ ఒక సైడ్ పెడుతున్నాను. లాస్ట్ మీకు చూపిస్తాను ఎన్ని వంకాయలు వచ్చాయని చెప్పేసి. చాలానే వచ్చినాయండి, బట్ కొన్ని పాడైపోయాయి, పాడైపోయినా పర్లేదు, కొన్ని అయితే చాలా బాగున్నాయి అన్నమాట, వాడుకోవడానికి బాగున్నాయి వంకాయలు. చెట్లు అయితే ఇలా ఉన్నాయండి, చాలా చిన్న చెట్లు అనమాట, చాలా చిన్నగా ఉన్నాయి కానీ వంకాయలు అయితే బాగా వస్తున్నాయి అసలు. చాలా బాగా గ్రోత్ ఉంది, చెట్లు కూడా బాగా పెరిగాయి అసలు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వస్తాయండి. ఇంకా పూలు కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవే కాకుండా మా తోటలో అక్కడక్కడ పడిండే బెండ చెట్లు కూడా ఉన్నాయి. బెండ బెండకాయ చెట్లు కూడా మా అమ్మ పెట్టిందనమాట. అవి కూడా నెక్స్ట్ నేను మీకు చూపిస్తాను. బెండకాయ చెట్లు, మిరపకాయల చెట్లు, అలాగే టమోటాలు. ఆ టమోటాలు అంటే గుర్తుకొచ్చిందండి, లాస్ట్ ఏంటి లాస్ట్ వీక్ అయితే పెట్టాను నేను అది, సారీ ఈ వీక్లోనే పెట్టానండి. టమోటాల తోట, మా తో టమోటాల తోట చూడండి అని చెప్పేసి పెట్టాను. దాంట్లో చూడండి కావాలంటే రకరకాల టమోటాలు ఉన్నాయన్నమాట. చాలా టైప్స్ ఆఫ్ చాలా రకాల టమోటాలు అయితే ఉన్నాయి. చాలా రకాలంటే అన్ని ఏం లేదండి, కొద్దిగా అంటే హైబ్రిడ్ ప్లస్ రెండు హైబ్రిడేనండి. చాలామందికి ఈ టమోటాలను చూస్తే అవి హైబ్రిడ్ అని అనుకుంటారు కానీ, చీ సారీ నాటి అని అనుకుంటారు కానీ అవి హైబ్రిడేనండి. అందుకే క్లియర్గా చెప్పాను. ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ టమోటాలు ఉంటాయి టమోటాల్లో కూడా అని కూడా చెప్పానండి. చాలా వీడియో అయితే చాలా ఉంది. టమాటాల గురించి టోటల్ డీటెయిల్స్ అయితే పెట్టాను నేను. ఒకసారి చూసారంటే మీకు డీటెయిల్గా తెలుస్తుంది. చూడండి వంకాయలు, యాక్చువల్లీ మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే వంకాయని బాగా తినచ్చండి. ఎందుకంటే ఇది బాగా పనిచేస్తుంది వెయిట్ లాస్ వాళ్ళకి, చాలా బాగా ఇదో అంటే మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మాత్రం ఇలాంటి కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, దాంట్లో వంకాయని కూడా కలిపేయచ్చు అనమాట. ఇలాంటి వెజిటేబుల్స్ తింటే వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పేసి. మీకు ఫ్యాట్ కంటెంట్స్ ఎక్కడ కనిపించదు దీంట్లో, అందుకే నేను చెప్తున్నాను వంకాయ అనేది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. అందులోనూ ఈ వింటర్ సీజన్లో వంకాయలు హ్యాపీగా తినేయచ్చండి. ఎందుకంటే బాడీ మనకి హీట్గా ఉండాలి కాబట్టి ఈ వంకాయల కూర కానీ ఫ్రై కానీ ఏదైనా సరే అండి, గొజ్జు కానీ ఏది తిన్నా కూడా బాడీ హీట్ అయితే వస్తుంది కాబట్టి మనకి వ్యాధి నిరోధక శక్తి అయితే కొంచెం పెరుగుతుంది. బాడీ హీట్ ఉండాలి ఎప్పుడు కూడా. మామూలుగా కోల్డ్ ఎక్కువైనా కూడా అన్నీ స్టార్ట్ అయిపోతాయి మనకి, ఎక్కడ లేని కోల్డ్ వచ్చేస్తుంది, కాఫ్ వచ్చేస్తుంది. కొంచెం కోల్డ్ తగిలినా కూడా బాడీకి అది అడ్జస్ట్ అవ్వదు. హీట్ కొంచెం ఉన్నా ఏం ప్రాబ్లం ఉండదు, కానీ హీట్ హెవీ హీట్ కూడా ఉండకూడదండి. మీడియంగా ఏదున్నా కూడా బాగుంటుంది. కొంచెం ఇటు అటు అయినా కూడా మన బాడీ సహకరించదు, అది మీకు అందరికీ తెలిసిండేదే. అందుకే మితంగా తినాలి, ఏది తినన్నా తినాలన్నా కూడా మరీ ఎక్కువ తినకూడదు, మరీ తక్కువ అయితే తినకూడదండి. బట్ చూసుకొని తినాలి ఏం తినాలన్నా కూడా. చూడండి వంకాయలు అయితే ఆల్మోస్ట్ అన్నీ పెరికేసాను అనమాట, ఇంకా కొద్దిగా ఉన్నాయి. దాంతోపాటు నేను ఫస్ట్ టమోటాలు స్టార్ట్ చేశానండి. టమోటాలు అన్నీ పెరికేశాక దాని తర్వాత వంకాయ దాంట్లోకి వచ్చాను. దాని తర్వాతనే వంకాయలు అయితే స్టార్ట్ చేశాను నేను. ఇంకా వంకాయలు అయితే ఉన్నాయి, కొంచెం పెద్దగా కావాలని దానిని కూడా వదిలేసాను. చిన్న చిన్న వంకాయలు అయితే ఉన్నాయండి. ఇట్లా పెద్ద పెద్ద చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయో, ఇవన్నీ పెరికాను అనమాట నేను. ఇన్ని వంకాయలు అయితే వచ్చేసాయి మా వంకాయ చెట్లల్లో, బాగున్నాయి కదా. ఇంకా మా తోటలో పండ్లండి, సీతాఫలంకాయలు. సీజన్ అయితే మొత్తం అయిపోయింది కానీ ఇంకా సీతాఫలంకాయలు అయితే కనిపిస్తూనే ఉన్నాయండి. ఒక్కొక్కటే పెద్దగా అవుతుంది, మాగుతోంది.
మొన్న కూడా మేము ఒకటి తిన్నాం, పెద్ద కాయ తిన్నాం అనమాట. చాలా టేస్ట్గా ఉంది. మామూలుగా సీజన్లో వచ్చేటప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ లెవెల్లోనే ఉందన్నమాట. చాలా బాగుంది. మా తాత పెట్టిండే చెట్టు ఇది. నేను చాలాసార్లు చెప్పాను మీకు, మా తాత పెట్టిండే చెట్లలో ఇలా పండ్లు అయితే కాస్తున్నాయి, మేము తింటున్నాము, హ్యాపీగా ఉన్నామని చెప్పేసి. చాలా పెద్ద పెద్ద సీతాఫలాలు అయితే వస్తాయండి, చాలా పెద్దగా ఉంటాయి అసలు. చిలకలు, గోరింకలు, పిచ్చుకలు ఇవన్నీ తిన్నాక మాకు మిగిలిండే కాయలు అయితే మేము తింటాము. బట్ అక్కడికి నాకు చాలా ఆనందం అనమాట. ఎందుకంటే ఒక్క కాయ దొరికినా కూడా అది మనం పెట్టిండే చెట్టు, మనం పెట్టిండే చెట్టుకి మనం కాసిండే కాయలు మనం తింటున్నామని చెప్పేసి. మా తాత అయితే మా చిన్నప్పుడు బుట్టలు బుట్టలు బీక్కొచ్చి ఇంట్లో మాగబెట్టేవాళ్ళు అనమాట సీతాఫలంకాయలు. ఎందుకంటే చెట్లోనే మాగిపోయి అట్లే పడిపోతూ ఉంటాయండి. చాలాసార్లు నా వీడియోస్ కూడా ఒకసారి చూడండి, ప్రీవియస్ వీడియోస్లో నేను జస్ట్ ఇట్లా సీతాఫలంకాయ ఇట్లా పట్టుకుంటేనే చేతికి వచ్చేసింది అనమాట. ఆ రేంజ్లో చెట్లోనే మాగిపోతూ ఉంటాయి సీతాఫలాలు అయితే, చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకే మా తాత అయితే కొంచెం పాకం వచ్చిన వెంటనే సీతాఫలంకాయలన్నీ తీసుకొచ్చి మా ఇంట్లో మాగబెట్టేసేవాళ్ళు అనమాట. అవే కాకుండా మాకు మామిడికాయల తోట కూడా ఉండిందండి మా చిన్నప్పుడు. ఆ మామిడికాయ తోటలో కూడా మా తాత వాళ్ళు దోరకాయలన్నీ తీసుకొచ్చి గడ్డిలో మాగబెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే లేదులేండి, అప్పుడైతే బాగా తినేవాళ్ళము సీతాఫలంకాయలు కానీ మామిడికాయలు కానీ చాలా ఎక్కువగా తినేవాళ్ళం అనమాట. అప్పుడు డేసే వేరేగా ఉండేటివి, బాగా హ్యాపీగా అన్ని రకాల ఫ్రూట్స్ అయితే తినేవాళ్ళము. అప్పుడు మా పెద్దమ్మ వాళ్ళకి చెరుకులు కూడా ఉండేవి. మా పెద్దమ్మ వాళ్ళు చెరుకులు తెచ్చిచ్చేవాళ్ళు. చెరుకులు ఇట్లా చిన్నప్పుడు బాగా తినేవాళ్ళమండి. పెద్ద దాంతో కంపేర్ చేస్తే ఇప్పుడు పిల్లలకి ఈ ఎంజాయ్మెంట్ అయితే లేదండి నాకు తెలిసి. మనకుండే ఎంజాయ్మెంట్ వాళ్ళు ఎంజాయ్ చేసింటారు నాకు తెలిసి. మనమే బెస్ట్ అని చెప్పచ్చు. కరేపాకండి ఫ్రెష్గా కూరకి, నేను చెప్పాను కదా రోజు మేము ఫ్రెష్గానే తెచ్చుకుంటాం కరేపాకు అని చెప్పేసి. కరేపాకు ఇప్పుడు ఈ సీజన్లో చాలా వరకు కరేపాకు అనేది కొంచెం పాడైపోయి ఉంటుందండి, చీడబట్టి ఉంటుందన్నమాట. కొద్ది కొద్దిగానే బాగుంటుంది. మార్కెట్లో కూడా కొంచెం చాలా తక్కువగానే దొరుకుతుంది కరేపాకు ఫ్రెష్గా. ఏమంటే కరేపాకు చెట్లన్నీ చీడబట్టేస్తాయి తొందరగా ఈ సీజన్లో, వింటర్ సీజన్లో కోల్డ్ ఎక్కువ కదండి, దానివల్ల అవి కూడా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల చెట్లు కూడా ఎఫెక్ట్ అవుతాయి చూడండి. కోల్డ్ సీజన్లో మనుషులకే కాదు చెట్లకు కూడా ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఎండాకాలం బెస్ట్ అని చెప్పచ్చు చెట్లకైనా మనుషులకైనా. ఎండ ఎంత బాగా తగిలితే అంత బాగుంటారు. కోల్డ్ ఎక్కువ ఉన్నా కూడా కష్టమేనండి, మీడియంగా ఉండాలి మనకి ఏదైనా కానీ, కోల్డ్ అయినా కానీ హీట్ అయినా కానీ మీడియంగా ఉంటేనే ఆరోగ్యం బాగుంటుంది. నేను కరేపాకుతో మీకు కావాలంటే ఫ్రైడ్ రైస్ కూడా చేసి చూపిస్తాను ఒకసారి మా కరేపాకు చెట్టుతో. మా కరేపాకు చెట్టులో తీసిండే కరేపాకుతో నేను ఫ్రైడ్ రైస్ కూడా చేసి చూపిస్తాను, కరేపాకు ఫ్రైడ్ రైస్ అని చెప్పేసి. అది కూడా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే. బట్ నేను ఇంకా వీడియో అయితే పెట్టలేదు, నెక్స్ట్ పెడతాను. చూడండి టమోటాలు, మా తోటలోని టమోటాలు అనమాట, దూర దూర టమోటాలు. అవును, మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ టమోటాలన్నీ పెరికేసి మార్కెట్కి తీసుకెళ్తే ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే ఉండిండండి. ట్వంటీ ఫైవ్ కేజెస్కి ఎంత వచ్చిండొచ్చు మీ మీరే గెస్ చేయండి. ఇప్పుడు టమోటాల ప్రైస్ అయితే ఇక్కడ మా ప్రజెంట్ మా ఊర్లో అయితే థర్టీ రూపీస్, ఇంకా పెద్దగా ఉంటే కొంచెం ఫార్టీ రూపీస్ అండి. మావి చాలా చాలా పెద్దగా ఉన్నాయి, మీకు కూడా తెలుసు. ఎందుకంటే తోటలో మీరు నేను పెరికేటప్పుడు నేను చూపించాను, కాయలు ఎలా ఉన్నాయనేది కూడా మీకు చూపించాను అనమాట. అవి చాలా పెద్ద పెద్దగా నేను చెప్పాను కూడా, ఒక మూడు కాయలు వేస్తే అర్ధ కేజీ వచ్చేస్తుందండి వెయిట్. ఆ రేంజ్లో ఉన్నాయి టమోటాలు, చాలా బాగా వచ్చింది పంట అని కూడా చెప్పాను మీకు. చాలా వరకు వేస్ట్ కూడా అయిపోయిందని చెప్పాను. బట్ మార్కెట్కి తీసుకెళ్తే ఆ ధర ఎట్లునిందంటే మీరు చూ వింటేనే ఆశ్చర్యపడతారు అసలు. జస్ట్ టెన్ రూపీస్కి అయితే వేసుకున్నారండి పర్ కిలో. ఇది ఎంత అన్యాయం అంటే రైతు పరిస్థితి ఎలా ఉందనేది నాకు ఇప్పుడే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అనమాట. ముందు అనేది నాకు అంత అవగాహన అయితే ఉండేదే కాదు. మామూలుగా ఫార్టీ రూపీస్ కేజీ అంటే కనీసం ట్వంటీ రూపీస్ ఇచ్చినా కూడా మనకి అది బెనిఫిట్ అని చెప్పచ్చు. టెన్ రూపీస్ అంటే ఎక్కడండి అసలు. కనీసము ఇప్పుడు టమోటాలు పెరికే కూలీలు వస్తారు కదా, వాళ్ళకు కూడా సరిపోదన్నమాట అమౌంట్. ట్వంటీ ఫైవ్ కేజెస్కి టూ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చారనమాట. టూ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మీరు కూలీలకి ఇస్తారా, లేకపోతే పంట పెట్టిండే దానికి పెట్టుకుంటారా, ఇంకా దేనికి చేసుకుంటారండి ఆ టూ ఫిఫ్టీ రూపీస్? ఏ దానికి సరిపోతుందో మీరు చెప్పండి. మామూలు టమాటా పంట రావాలంటే త్రీ మంత్స్ అలా పడుతుంది. ఆ త్రీ మంత్స్కి ఆ వాల్యూ వద్దా అంటే మనం త్రీ మంత్స్ కష్టపడితే ట్వంటీ ఫైవ్ కేజెస్కి టూ ఫిఫ్టీ రూపీస్ వస్తే ఏం తింటాడండి రైతు? నాకు తెలిసి చాలా నష్టం అండి, చాలా అంటే చాలా నష్టము. ఆ పోనీ టమోటా రేట్ ఏమన్నా డౌన్ అయిపోయింటే ఏదోలే అని అనుకోవచ్చు, కానీ థర్టీ ఫార్టీ రూపీస్ ఉన్నా కూడా ఇలాగే ఉంటుందన్నమాట మార్కెట్లో మన పొజిషన్ అనేది. అంటే రైతు పొజిషన్ ఇలా ఉంటుంది అని చెప్తున్నాను. ఏ రైతైనా కానీ ఇదే పరిస్థితేనండి. చాలా అంటే చాలా కష్టంగా ఉంది పరిస్థితి. ఎన్ని పంటలు పెట్టినా, ఎన్ని వెజిటేబుల్స్ పెంచినా, ఏం చేసినా కూడా దాంట్లో బెనిఫిట్ అయితే ఎక్కడా ఉండదు. లాస్ ఓ పక్క వస్తే ఆ లాస్ ఏదో పోయింది అని అనుకుంటే కనీసం కొంచెమన్నా ప్రాఫిట్ ఉంది అని అనుకుంటే అస్సలు ఆ ప్రాఫిట్ అనేది ఎక్కడా కనిపించదండి. మార్కెట్కి తీసుకెళ్తేనే దాని ప్రాఫిట్ అనేది తెలిసిపోతుంది. మీకు వడ్ల పంట కూడా పెట్టాను, ఒకసారి చూడండి దాని కూడా ఎట్లుందో. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.